Hi hello, welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి multigrain dosa. ఈ dosa చిన్నపిల్లలకి పెట్టడం వల్ల వారికి మంచి ప్రోటీన్ అందుతుంది. ఈ dosa చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు ఎవరైనా తినొచ్చు. ఇప్పుడు మల్టీగ్రెయిన్ దోశకి ఏమేం కావాలో చూద్దాం. ముందుగా 1 కప్పు వరకు ముడి బియ్యం, 1 కప్పు వరకు కందిపప్పు, 1 కప్పు వరకు రాగులు, 1 కప్పు వరకు సజ్జలు, 1 కప్పు వరకు మినప్పప్పును యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ 2 టేబుల్ స్పూన్ వరకు మెంతులను యాడ్ చేసుకోవాలి.
తర్వాత
తర్వాత ఇందులోకి ఒక 5 ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మల్టీగ్రెయిన్స్ అన్ని వేసుకోవడం వల్ల dosa చాలా టేస్టీగా ఉంటుంది, బట్ హెల్తీ కూడా. ఇందులో రాగులు వేయడం వల్ల మంచి కాల్షియం ఉంటుంది. ఇందులో ఫైబర్ కూడా రిచ్గా ఉంటుంది. పిల్లలకి నార్మల్ dosa బదులుగా ఈ dosa తినడం వల్ల చాలా హెల్తీగా ఉంటారు. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు వరకు ముడి బియ్యంని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు మినప్పప్పు, 1 కప్పు సజ్జలు, 1 కప్పు రాగులు, 1 కప్పు వరకు కందిపప్పులను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల మెంతులను యాడ్ చేసుకోవాలి. తర్వాత వీటిని వాటర్ వేసుకొని బాగా వాష్ చేసుకోవాలి ఒకసారి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ నీళ్లు వంపేసి ఇప్పుడు ఇందులోకి మళ్ళీ వాటర్ని యాడ్ చేసుకొని ఒక 10 అవర్స్ పాటు నాననివ్వాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 5 ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి 10 అవర్స్ పాటు బాగా నానిన తర్వాత నైట్ మిక్సీ పట్టుకొని నైట్ అంతా ఈ పిండిని పులువనిస్తే ఇలా పొంగుతుంది పిండి అంతా. ఇప్పుడు ఈ పిండిలో రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకొని పెన్నం బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు దీనిపైన ఉల్లిపాయను ఇలా రాసుకోవాలి. ఉల్లిపాయను పెన్నం అంతా రాసుకున్న తర్వాత ఇప్పుడు ఒక గరిట నిండా పిండిని తీసుకొని ఇలా దోశలాగా వేసుకోవడమే. ఇలా ఒకవైపు dosa బాగా కాలిన తర్వాత ఇప్పుడు ఇందుపైన 2-3 చుక్కల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ని వేసుకొని బాగా కాల్చుకుంటే ఎంతో టేస్టీగా ఉండే multigrain dosa రెడీ అయిపోయింది.
ఈ
dosa పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ, టమాటో చట్నీ, ఏ చట్నీతో అయినా చాలా టేస్టీగా ఉంటుంది ఈ dosa, బట్ హెల్తీ కూడా. చూసారు కదా, ఈ dosa చాలా క్రిస్పీగా వచ్చింది. నేను ఇక్కడ టమాటో చట్నీతో టేస్ట్ చేస్తున్నాను, చాలా టేస్టీగా ఉంది. ఇలాంటి మరెన్నో క్రియేటివ్ అండ్ healthy recipes కోసం మీలాగే ప్రతి ఒక్కరికి ఈ వీడియో చేరడానికి ఇక్కడ చూపించిన విధంగా ఛానల్ని లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ బెల్ ఉంటుంది, బెల్ని క్లిక్ చేస్తే ఇక్కడ ఆల్ అని ఉంటుంది, ఆల్ని క్లిక్ చేయండి.
నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది.